రెండు చేతులు అలా నడుంపై పెట్టి నిలబడ్డ ఆ విగ్రహాన్ని చూస్తే ఒక్కోసారి చిరునవ్వులు నవ్వే చిన్ని కృష్ణులా కనిపిస్తాడు. ఇంకోసారి కంసవధ చేసిన వీరకృష్ణుల్లా కనిపిస్తాడు. మరోసారి అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న జగద్గురువు శ్రీకృష్ణుడిగా కనిపిస్తాడు. మీరు ఎలా చూస్తే అలా ఆయన సర్వం అంతటా దర్శనమిస్తాడు. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వచ్చేస్తున్నాయి. అందరూ సిద్ధం కండి ఆ దేవదేవుని దర్శనం చేసుకునేందుకు. అందరూ సిద్ధం కండి ఆయన ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ప్రసరించేందుకు. జై జగన్నాథ, జై విఠల, జై శ్రీకృష్ణ.